రక్షణ సువార్తలో ఉండే లక్షణం ఏంటో తెలుసా? నేను పాపిని, నా పాపాలకు పరిహారము కావాలి, నా పాపాల నుండి విమోచించువాడు ఒకడు నాకు అవసరం. పుణ్యదాన బలియాగం అంటారు. సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణ విషయం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం. ఈ సర్వమానవాళ పాపాలను ప్రక్షాళన చేసే ఒక పుణ్యదాన బలియాగం ఎక్కడా? నేను పాపిని, నా పాపానికి విముఖ విముక్తి ఎక్కడా? రక్షణ అంటే నీటిలో పడిపోయాడు ఒకడు, కాలువలో కొట్టుకుపోతున్నాడు, చావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ వ్యక్తి రక్షించబడ్డానికి ప్రయత్నిస్తాడా? ఆ వ్యక్తి కిరీటం పొందుకోవడానికి ప్రయత్నిస్తాడా? ఆడు ఎందుకు కొట్టుకుంటున్నాడా నీటిలో పడి? కిరీటం కోసమా? ఏదైనా ఈత ఈత కొట్టే పోటీయా? కాదండి. ఆడు ఎందుకు కొట్టుకున్నాడంటే బతకడానికి ప్రయత్నిస్తున్నాడు. పాపంతో నీవు నీ జీవితంలో పాప విమోచకుడు ఎవరో తెలుసుకునే ప్రయత్నంలో వినటావే అది రక్షణ సువార్త. ఈ రక్షణ సువార్త నేను ఎక్కడ నడిపిస్తుందో తెలుసా దేని బిడ్డారా? రక్షణ సువార్త దేవుని రాజ్య సువార్తలోకి నడిపిస్తుంది. రక్షణార్థంగా ఏ ఏ సువార్త వస్తుంది? రాజ్య సువార్త. అందుకే రక్షణ సువార్త అనేది ఒక వ్యక్తికి రావాలంటే దేవుని రాజ్యపు సువార్త. రాజ్యపు సువార్త. ఒక రాజ్యం ఉంది, ఈ రాజ్యం కాదు, అది నిత్య జీవం. ఇప్పుడు నీవు ఇందాక విన్న సువార్త నీ పాపాల గురించి విమోచించబడటానికి, నీ హృదయంలో భారాన్ని గురించి విడుదల పొందడానికి, నీలో ఉన్న అశాంతిని గురించి విడుదల పొందడానికి, నీకున్న వ్యాధుల గురించి, నువ్వు చిక్కుకుపోయిన సమస్యల్లోంచి విడుదల పొందడానికి విన్నావు. అయ్యో యేసు ప్రభు దగ్గరికి వెళ్తే మా కష్టాలు తీరుతాయి, మా అప్పులు తీరుతాయి, మా శోధనలు పోతాయి, గొడ్రాలు ఉన్న గర్భఫలాలు ఫలాలు వస్తుంది, లేదా వివాహం అవుతుంది, లేదంటే ఒక మంచి ఉద్యోగం వస్తుంది. ఎలా వచ్చావే? నీ నీ కీడు నుండి తప్పించుకోవడానికి అది మొదట రక్షణ సువార్త. ఇప్పుడు వచ్చిన తర్వాత లోపలికి రాగానే దైవజనుడు బోధిస్తున్నాడు, అమ్మా తల్లి గర్భం నెలలు మాత్రమే, భూమి మీద సంవత్సరాలు మాత్రమే, యుగ యుగాల నుండి రాజ్యం ఒకటి ఉంది, ఆ రాజ్యాన్ని సిద్ధపడాలి. ఏ సువార్త అందింది ఇప్పుడు నీకు? రాజ్య సువార్త అందింది. అమ్మో, ఈ జీవితం తర్వాత ఒక జీవితం ఉంది, ఆ జీవితాన్ని నేను కట్టుకోవాలి అని ప్రయత్నిస్తున్నావే, ఆ ప్రయత్నమే నీ జీవితంలో ఏమైంది? రాజ్య సువార్తగా మారిపోయింది.